Tirupati east police స్టేషన్లో రిజిస్టర్ అయిన case number four seventy by twenty ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత ఆ కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాము.
సార్, ఏ ఆస్పెక్ట్స్ మీద ఈ సిట్ ప్రోబ్ ఉంటుంది? స్పెసిఫిక్ ఆస్పెక్ట్స్ మీరు ఏమైనా బ్రీఫ్ చేయగలరు?
సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది, మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము. Thank you.
ఎన్ని రోజుల్లో ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు sir S I T report?
ఇప్పుడు మనం ఇనిషియల్ ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాను. Thank you.
Tender process మీద.
నేను చెప్పాను కదా, అన్ని కోణాల మీద మనం చేస్తాము, మాట్లాడతాము. Okay, we have conducted our initial meetings and after that we are we have preparing we are preparing our action plan. According accordingly we are going ahead. Thank you.
Sir, how many days, sir, is the investigation going on?
Just we have started the investigation. It will take time. We will let you know.
Sir, అంటే teams are divided or going for one team that all places?
That is our internal process. As and when it will be needed, we will be forming a team, we will sending the team.
Sir, any preliminary report, sir?
Hmm? Is there any? We will take our call. Thank you. Thank you.
Notice anybody this issue notice? Sir, notice ఎవరికైనా
It's only initial stage. ఏదైనా ఉంటే నేను చెప్తాము. If that will be happen, will let you know. We will let you know everything.
Sir, అంటే టీమ్స్ అంటే ఫామ్ అయ్యాయి కదా, అంటే డివైడ్ అయ్యి వెళ్తారా లేదంటే ఎలా విచారణ ఎలా ఉండబోతుంది అని, విచారణ ఎలా ఉండబోతుంది అని
విచారణలో ఖచ్చితంగా ప్రతి విచారణలో టీం ఉంటాయి. టూ త్రీ టీమ్స్ మనం ఫామ్ చేస్తున్నాను. But accordingly as per need will form more teams if if it will be needed.
sir? T T D ఈవోని
It is at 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 initial stage. That's why we can't tell you that how many teams we are going to form, when we are going to send the teams. But certainly we are forming the teams and we have started our investigation.
Okay sir. Sir, ఈవోని గారు కానీ కలిసారు సార్, ఈవోని గారు.
అంతే అంతే.